హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకొద్ది మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్కి పెద్దగా లైక్లు ఏం రాలేదు, కానీ నా వీడియోస్కి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా స్థలంలోనే పిండి మిల్లుకి రూమ్ కట్టుకున్నామని చెప్పాను కదా, అప్పుడు పిండి మిల్లు రూమ్ కట్టిన దగ్గర నుంచి మా అత్తమ్మ నన్ను అయితే పిండిలు వేయనీయట్లేదు. మా అత్తమ్మే వేసుకుంటుంది, ఎప్పుడన్నా పిలుస్తానంటది కానీ అస్సలు పిలవదు. మా అత్తమ్మే చేసుకుంటుంది కానీ నన్ను చేయనీదు. ఇప్పుడైతే మా అత్తమ్మ హెల్ప్ చేసేదానికి అవకాశం వచ్చింది. నిన్న సోమవారం కదా, నిన్నే మా అత్తమ్మ టూర్కి వెళ్ళింది. వారం రోజులు పట్టుద్ది వచ్చేటప్పటికి. 14 గుళ్ళంట. మాకైతే చాలా బాధ అనిపించింది. ఫస్ట్ సారి కాశీకి వెళ్ళినప్పుడు ఎంత బాధగా ఉండిందో, తర్వాత కూడా ఎప్పుడు బయట గుళ్ళకి టూర్లకి అలా వెళ్ళినప్పుడు బాధగా అనిపిస్తూ ఉంటుంది. రోజు మా అత్తమ్మే ఉదయాన్నే నన్ను నిద్ర లేపద్ది. ప్రతిరోజు మా అత్తమ్మ మాకు బాగా అలవాటు కాబట్టి అందుకని బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. మా కౌశి అయితే రాత్రి అంతా ఏడుస్తూనే ఉన్నాడు. మా అత్తమ్మ మా ఆయన్ని ఒకలాగా నన్ను ఒకలాగా అస్సలు చూడదండి. కోడల్ని కొడుకుని ఇద్దరిని సమానంగా చూస్తుంది. చాలా మంచిది మా అత్తమ్మ. నాకు మా అత్తమ్మ లేకపోతే చాలా బాధగా అనిపించింది. రాత్రి అయితే బాధతో గొంతు నొప్పి కూడా వచ్చింది. అంత బాధ అనిపించింది అనమాట. మా అత్తమ్మ టూర్కి వెళ్ళి వచ్చే లోపల చాలా నెలలు అయిపోయినట్టు అనిపిస్తుంది. వారం రోజులైనా సరే చాలా నెలలు అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. నిన్న సోమవారం కదా, శివయ్య స్వామికి పూజ చేసుకుంటాను కాబట్టి పూజ అంటే కొంచెం టైం పట్టద్ది నాకు, కొంచెం నిదానంగా చేసుకుంటాను. అందుకని మా అత్తమ్మ బయలుదేరేటప్పటికైతే పూజ పూర్తి చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. అందుకని అయితే పెందలాడే స్టార్ట్ చేశాను. పిల్లలు వచ్చేటప్పటికి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. పిల్లలు రాగానే వాళ్ళకి కూడా తలస్నానం చేపించేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే తులసమ్మ కాడ పూజ చేసుకొని ఆ తర్వాత అయితే ఇంట్లో అయితే శివయ్యకి అభిషేకం చేసుకొని పూజ అయితే ప్రశాంతంగా పూర్తి చేసుకున్నాను. కాశీ నుంచి శంఖం తెచ్చినప్పటి నుంచి మా కౌశియే పోతున్నాడు. నాకు కానీ మా పాపకు కానీ అస్సలు చేతరాదు. వాళ్ళ డాడీకి చేత వచ్చే కానీ నేను బండికి వెళ్తాడు కాబట్టి సమయానికి నేను పూజ చేసే టయానికి ఇంట్లో ఉండడు. మా కౌశి అయితే శంఖం బాగా ఊదుతాడు, నాకు అస్సలు చేతే రాదు. మా అత్తమ్మ వెళ్ళేటప్పటికైతే పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. రోజు అయితే ఉదయాన్నే మా అత్తమ్మే లేపద్ది. అప్పుడు దాకా నేను పడుకోనే ఉంటాను అనమాట మా అత్తమ్మ లేపేదాకా. ఈరోజు అయితే మా అత్తమ్మ లేదు కాబట్టి పొద్దున్నే లేచి గచ్చంతా చుమ్మేసుకొని ఫస్ట్ అయితే వాకిట్లో ముగ్గేసుకున్నాను. తర్వాత అయితే పిండి మీద రూమ్ దగ్గర ముగ్గేసేసి ఆ తర్వాత తులసమ్మ కాడ కూడా ముగ్గేసేసుకున్నాను. పిల్లలకి క్యారేజ్ పెట్టాలి కాబట్టి వాళ్ళకి అన్నం వండేసి కోడిగుడ్డు మునక్కాయ పులుసు అయితే చేశాను. రోజు అయితే మా అత్తమ్మ టిఫిన్ పెట్టద్ది పిల్లలకి, కానీ ఈరోజు అయితే నేనే టిఫిన్ పెట్టాను. దోశ పోసి చేసి పెట్టేసాను. త్వర త్వరగా వాళ్ళకి వ్యాన్ వచ్చే టయానికి అన్ని పనులు అయితే పూర్తి చేసేసుకున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా వంట చేసినవి కొన్ని ఉన్నాయి కదా, వాటిని అయితే కడిగేసి నిన్న పిండ్లు అవన్నీ వెళ్ళేటప్పుడు వేసి వెళ్ళింది మా అత్తమ్మ. నేను వేస్తానంటే అస్సలు వేయనీదు. పిండి మిషన్ అన్నీ మా అత్తమ్మే కడుక్కుంటుంది. రాత్రి పొద్దుపోయింది కాబట్టి ఉదయం లేచి నేనైతే వాటిని కడిగి శుభ్రంగా అన్నీ అయితే ఆరబెట్టేసాను. ఈ రోజు నుంచి అయితే పిండి మిల్లు నేనే చూసుకుంటాను మా అత్తమ్మ వచ్చే వరకు. మా అత్తమ్మ బయలుదేరేటప్పుడు బాధ అనిపించింది, కానీ బయలుదేరేటప్పుడు కానీ బాధపడ్డామంటే మా అత్తమ్మ కూడా బాధపడుతుంది అని చెప్పేసి గమ్ముగా అయిపోయాం. పిల్లలు కూడా ఏడవలేదు, గమ్ముగా ఉండేరు. ఇంతేనండి ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.